హలో హాయ్ ఫ్రెండ్స్, మీగడ పాల మీగడ తీసింటాం కదా ఫ్రెండ్స్, అదంతా ఇలా మిక్సీ చేసి మిక్సీకి వేసుకొని ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ కడగాలి. నేనైతే త్రీ టైమ్స్ కడిగినా కూడా ఇంకా గలీజ్ ఉంది, కానీ ఇంకా చాలు. త్రీ టైమ్స్ కడిగినాం కాబట్టి ఇంకా పాల స్మెల్ అయితే ఏం రాదు. మనం గిన్నెలోకి ఇలా తీసుకొని వెన్న కరిగించుకున్నామంటే ఎంతో చక్కటి నెయ్యి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూద్దాం, కరిగించుకోవాలి. ఇలా మొత్తం ఇది చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నామంటే మనకి పాలలాగా వస్తుందన్నమాట. తర్వాత పాలలాగా ఉడికించి ఉడికిస్తే మనకి నెయ్యి ప్రిపేర్ అవుతుంది. తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా చిన్న గిన్నె తీసుకున్నారంటే ఇలా కింద పడిపోతుంది, వేస్ట్ అవుతుంది. మంచి ఫ్రెండ్స్, మనకి వెన్న ఇంత ఉంది కదా, మొత్తం కిందికి పడిపోతుంది. అందుకనేసి మనం ఇంకో గిన్నె పెద్దది పెట్టేసుకున్నాను అనమాట. మీరు ఇలా చిన్న దాంట్లో మాత్రం పెట్టుకొని ట్రై చేయొద్దండి ఫ్రెండ్స్. నేనైతే ఏమనుకున్నా అంటే సరిపోతుందిలే అనుకున్నాను, కానీ అది ఇలా పొంగిపోయింది. ఇలా చూడండి, ఎలా పొంగిపోయి ఎలా నా గిన్నె ఇదైపోయిందో. అందుకే ఇలా చేయొద్దండి. ఇలా మనకి పని అయినా పర్లేదు, కాస్త పెద్ద గిన్నె పెట్టుకున్నాం అనుకో, రెండు డబల్ గిన్నెలు కడిగే అవసరం ఉండదు. చూడండి, ఇంత పెద్ద గిన్నె అయినా ఇక్కడ దాకా పొంగు అనేది వచ్చేసింది అనమాట. ఇలా బబుల్స్ లాగా వస్తుందంటే మనకి నెయ్యి ప్రిపేర్ అవుతుందని అర్థం. చూసుకోవాలి, అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. అక్కడక్కడ జిడ్ నూనె జిడ్డులాగా అనిపిస్తుంది చూడు. ఇలా బబుల్స్ వచ్చినాయంటే కంపల్సరీ మనకి నెయ్యి ప్రిపేర్ అవుతుందని అర్థం. చూడండి ఎలా రెడవుతుందో. ఇదే మనకి నెయ్యిలాగా ప్రిపేర్ అవుతుందన్నమాట. నెయ్యి రెడీ అయ్యింది. నెయ్యి ఇలా రెడీ అయిన తర్వాత మనం కాస్త మెంతులు కానీ తమలపాకు కానీ వేద ఏదో ఒకటి వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది మన ఇష్టం. మీకు అందుబాటులో మెంతులు ఉంటే మెంతులు వేసుకోండి, లేదు తమలపాకు ఉన్నా తమలపాకు వేసుకోండి. నేనైతే మెంతులు వేసేసాను. ఇలా తమలపాకైనా ఇలా వేయచ్చు. మనకి నెయ్యి ప్రిపేర్ అయ్యింది అని అర్థం.
తీస్తాను తీస్తానే ఉంది.
ప్రిపేర్ అయ్యింది అనటానికి ఇదే మనకి ఇలా అయ్యిందంటే నెయ్యి ప్రిపేర్ అయ్యిందని అర్థం. మనం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. Okay friends, bye
bye friends.
ఇలా కూడా పెట్టుకుంటే
నెయ్యి ఇలా ప్రిపేర్ అయ్యింది. చూసారా ఎంత చక్కగా నెయ్యి రెడీ అయిందో.
చూసారా, బాగుంది.
Okay friends, bye.
Bye.